ఏంటి ఇరవై రూపాయలతో సేవింగ్ ఛాలెంజ్ స్టార్ట్ చేసి అది వారానికి నాలుగు రోజులు సేవింగ్ చేసి మనం ఇరవై ఐదు నుంచి యాభై గ్రాముల బంగారం కొనొచ్చా, ఇది అయ్యే పనేనా అని మీకు డౌట్ వచ్చిందా? అయితే వీడియో మీకోసమే. హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ, అన్నట్టు మన పిల్లలు టెన్త్ ఎగ్జామ్స్ ఎలా రాస్తున్నారండి? మా బాబు కోసం అయితే నేను తర్జన భర్జన పడుతున్నాను డే అండ్ నైట్. వాళ్ళు చదువుతున్నారో లేదో కానీ నేనైతే హోంవర్క్లు చేస్తున్నానని చెప్పాలా. సో బాబుని సెంటర్లో వదిలేసి జస్ట్ గ్యాప్ దొరికిందబ్బా, ఒక వీడియో పోస్ట్ చేద్దాము, గ్యాప్ వచ్చేసింది కదా, షాపింగ్ వీడియోసే పెడుతున్నాను, నేను వీడియో పోస్ట్ చేయలేదు కదా. ఈవేళ మనకు ఒక మంచి గోల్డ్ సేవింగ్ ప్లానే చెప్తానండి. మనము ఓన్ తర్జన భర్జన పడిపోయి ఎక్కువ ఎక్కువ రోజులు savings చేయాలా కష్టం అనుకునే వాళ్ళు, మన హౌస్ వైఫ్స్ అయినా, ఇంట్లో ఎక్స్ట్రా ఇన్కమ్ జనరేట్ చేసుకునే వాళ్ళైనా, తక్కువ తక్కువ ఆదాయాలు ఉండే వాళ్ళైనా కూడా ఈజీగా ఈ మెథడ్లో సేవ్ చేసి ఆల్మోస్ట్ ఆల్ ఇరవై ఐదు నుంచి యాభై గ్రాముల బంగారాన్ని అయితే పోగేసుకోవచ్చు అనమాట. చాలా చాలా ఈజియెస్ట్ సేవింగ్ ప్లాన్ అంటాను. అది వారానికి నాలుగు రోజులు సేవ్ చేస్తే చాలండి. సో నేను ఒక్క నెలకైతే ప్లాన్ చెప్తాను. యాజ్ it ఈస్గా మనం ఎన్ని రోజులు ఈ పొదుపుని చేసుకుంటాము అంటే దాపు దాపు లక్షలు మన అకౌంట్లో జనరేట్ అవుతాయండి. అదే చెప్పాను కదా, నేను gold ఇరవై నాలుగు నుంచి యాభై గ్రాములు చెప్పాను. యాభై గ్రాములు అనేది ఐదు వందల గ్రాములు, వెయ్యి గ్రాములు అయినా కూడా మనమైతే ఏమే ఇలా ప్లాన్ చేసుకున్నామంటే ఈజీగా పోగేసుకోవచ్చండి. ఇప్పుడుండే గోల్డ్ రేటు దాపు దాపు ఒక గ్రాము ఆరు వేలు దాటున్నదండి. సిల్వర్ కానీ అరౌండ్ ఎయిటీ రూపీస్ దాకా ఉందన్నమాట. సో ఇంకా మన saving plan, money saving challenge కోసము ఎందుకు చెప్తున్నాను అంటే, మన మిడిల్ క్లాస్ ఆడవాళ్ళం ఎక్కువగా ఫోకస్ చేసేది రోజు వంద రెండు వందలు సంపాదిస్తూ ఉన్నాము, దాన్ని ఎత్తుకుపోయి ఈ బట్టల మీదనో లేదంటే ఈ అంటే ఫ్యాన్సీ ఐటమ్స్ కొనకూడదని కాదు, ఏదో ఒకటి అంటే ఆ బట్టలు రిలేటెడ్ మ్యాచింగ్ అని అవని ఇవని చాలా వేస్ట్ వస్తువులు, అంటే రీయూజ్ కానటువంటివి, రీ అంటే మనకి తిరిగి అవి ఆస్తిగా మారినటువంటివి. ఏ వస్తువు అయితే మనం ఒకసారి వాడేస్తామో దాని యొక్క వాల్యూ తగ్గిపోతుంది చూడండి, అది అసెట్గా మనకి పనికిరాదనమాట. మనం వాడినా వాడకపోయినా ఎక్కడైనా పక్కన పెట్టినా దాని వాల్యూ పెరుగుతూ ఉండేదే మనం గోల్డ్ అంటాను. మోస్ట్ ప్రాబబ్లీ మనము బంగారం మీద పెట్టినా భూమి మీద పెట్టినా నష్టపోము అంటారండి. ఇది పెద్దల మాట, పెద్దల మాట సద్ది మూట అంటారు కదా. అలాగా మన savings అంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు భూములు కొనేంత స్తోమత ప్రజెంట్ లేదు కాబట్టి అట్లని కొనకూడదు అంటం లేదు. ఫస్ట్ స్టెప్గా మన savings లో ఉత్త డబ్బులుగా సేవ్ చేసినా దాని వాల్యూ పెరగదు, అది పిల్లలు పెట్టదు. అదే గోల్డ్ కొనక కొని పక్కన పెట్టాము అంటే gold రేటు పెరుగుతూనే ఉంటుంది కాబట్టి సో మనము కష్టపడకుండా ఎవరికో వడ్డీలకి ఇచ్చో లేదు ఇంకెక్కడో saving చేసో ఫిక్స్డ్ వేసో మనం చేయాల్సిన అవసరం లేకుండా మనం సంపాదించి సేవ్ చేసిన డబ్బుని గోల్డ్గా కన్వర్ట్ చేసి పెట్టుకున్నాము అంటే ఈజీగా దాని మార్కెట్ వాల్యూని బట్టించి కాస్ట్ పెరుగుతూనే ఉంటుందండి. అందుకోసమని most probably gold related gold savings నేను చెప్తా ఉంటాను అనమాట. స్తోమత ఉండే వాళ్ళు ల్యాండ్స్ కొనొచ్చు, ఫ్లాట్స్ కొనొచ్చు, ఇల్లు కూడా కొనుక్కోవచ్చు. మనం ఇప్పుడే బిగినర్స్, ఇప్పుడే లైఫ్ స్టార్ట్ చేసాము, ఇప్పుడే saving స్టార్ట్ చేసాము, ఇప్పుడే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము అనుకునే వాళ్ళు అస్సలు భయపడకుండా అంతో ఇంత బంగారాన్ని పోగేసుకున్నారు అంటే ఇదే ఒకటి వంద వెయ్యి వేలు లక్షల దాకా అయ్యేదానికి ఛాన్సెస్ ఉందన్నమాట. సో మనం ఇవాళ సేవింగ్ ప్లాన్లో ఒక్క వారానికి నాలుగు రోజులు సేవ్ చేస్తే ఎన్ని గ్రాములు gold అయితే కొనొచ్చు, దానికోసం ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అనేది క్లియర్గా వివరించేస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదండి. సో ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
మనం ఇవాళ సేవ్ చేసేటువంటి సేవింగ్ ప్లాను ఎన్ని రూపాయలు ఎంత అంటే వండర్ అవుతారనమాట. కేవలం ఇరవై రూపాయలతో సేవింగ్ చేసి వారానికి అది నాలుగు రోజులు సేవ్ చేస్తే మనం ఇరవై నాలుగు నుంచి యాభై గ్రాముల బంగారం ఎలా కొనుక్కోవచ్చు? అందరికీ మిలియన్ డాలర్స్ క్వశ్చన్ అంటాను నేను. సో ఈజీగా ఇలా ప్లాన్ చేసుకోవచ్చండి. దట్టు దీనికోసం పెద్ద ఎఫర్ట్ పట్టు కష్టపడు ఏం చేయక్కర్లేదు. మనం గోల్ ఎలా ఫిక్స్ చేసుకోవాలి? నాకు ఒక బొందారం కావాలి, ఒక ఇరవై నాలుగు నుంచి యాభై సవర్ల మధ్యలో, యాభై గ్రాముల మధ్యలో ఒక నల్లబూసల సరుడు కావాలా, ఒక మంచి లాంగ్ చైన్ కావాలా, లేదా గాజుల సెట్ కావాలా, ఇలా మనం ఒక గోల్ ఫిక్స్ చేసుకోవాలి. పలానా ఐటెం కోసం నేను సేవ్ చేయాలా అనేది. అప్పుడు మనకి ఇంకొంచెం ఉత్సాహంగా సేవ్ చేసేదానికి ఛాన్సెస్ ఉంది. నెక్స్ట్ మన ఇన్కమ్ చెక్ చేసుకోవాలా. మనం దీన్ని సేవ్ చేసేదానికి ఎంత మాత్రం సంపాదిస్తున్నాము, ఇన్కమ్ సరిపోతుందా, మన ఖర్చులకు మిగులుతుందా లేదా, లేదా మనం ఆదాయాన్ని పెంచుకునేదానికి ఇంకేమైనా ఇన్కమ్ సోర్సెస్ ఉందా, అదే పాసివ్ ఇన్కము, ఎక్స్ట్రా ఇన్కము, లేదా ఎక్స్ట్రా వర్క్, మన టయాన్ని పెట్టుబడిగా మార్చేదానికి ఛాన్సెస్ ఉందా, అలా చెక్ చేసుకోవాలి. వీలైతే ఎక్స్ట్రా ఇన్కమ్ కూడా మనము ప్లాన్ చేసుకోవాలి. నేను మార్చి నెల ఎండింగ్కి వచ్చింది కాబట్టి అర్థం అవడం కోసమని ఏప్రిల్ నెలగా తీసుకుంటున్నాను. సో మనం ప్రతి నెలకి ఇలానే ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. నేను చెప్పింది వారానికి నాలుగు రోజులండి. నేను నెల రోజులు వేస్తున్నాను. నెల రోజుల్లో మనకి సెవెన్ డేస్ తీసుకున్నామంటే four days, first four days twenty రూపీతో start చేశాను. మనం ఎండ్ ఆఫ్ the మంత్కి వచ్చే లోపల ఎంత అవుతా ఉంది, ఇరవై రెండు వందల ఎనభై రూపాయలు అవుతా ఉంది. అది ఈ లాస్ట్ వీక్లో వచ్చి మనము గ్యాప్ వస్తుందన్నమాట. అంటే ఇది నేను టోటల్ థర్టీ డేస్కి తీసుకున్నాను కాబట్టి ఒక వారం నాలుగు రోజులు, ఒక వారం మూడు రోజులు, ఒక వారం నాలుగు రోజులు, ఒక వారం మూడు రోజులు, ఎండ్ ఆఫ్ the day అంటే మూడు రోజులు వస్తుంది. ఇట్లా కాదు మేము ఇరవై ఎనిమిది రోజులే తీసుకుంటాము అనుకున్నారండి, మూడు రోజులు వదిలేయండి అన్నారనుకోండి, సో అప్పుడు వచ్చి యాస్టీస్ ఇలానే వస్తుంది. కాకపోతే మనకి ఇక్కడ మూడు రోజులు వస్తుంది కదా వారానికి, ఆడ నాలుగు రోజులు నాలుగు రోజులు వచ్చేస్తుంది. సో మనకి ఏది వెసులుబాటు ఉంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ట్వంటీ రూపీస్ స్టార్ట్ చేసి ట్వంటీకి ట్వంటీ కలుపుకుంటూ వచ్చేసాను. అలా కలుపుకున్నాము అంటేనే మనం ఈజీగా ఎర్న్ చేయగలుగుతాము. మనకి twenty rupees, forty rupees, sixty eight, even hundred కానీ పెద్ద ఇబ్బంది కూడా అనిపించదు. One forty, one two hundred వరకు కూడా కొంచెం కష్టం అనిపించదు. టూ హండ్రెడ్ తర్వాత two twenty, two forty, two sixty, two eight, three hundred. So ఇది కొంచెం పెద్ద ఫిగర్ లాగా మీకు అనిపించినాయి అనుకోండి. ఎలా ప్లాన్ చేసుకోవాలంటే మనకి స్టార్టింగ్ మంత్లో వచ్చి ఎక్కువ అమౌంట్ చేతికి వస్తుంది, నెక్స్ట్ వీకెండ్స్లో అమౌంట్ ఎక్కువ ఉంటుంది. సో అలాంటప్పుడు ఈ యొక్క అమౌంట్ని మనం హుండీలో వేసేసుకొని టిక్ చేసి పెట్టేసుకోండి. నేను three last twenty nine days లేదా ట్వంటీ ఎయిట్ డేస్కి ఎంత అమౌంట్ సేవ్ చేశాను, లేదా మన దగ్గర ఒక ఐదు వందలు ఉంది, రెండు రోజులు టిక్ చేసేసింది, మళ్ళీ సేవ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక వారంలో మనం ఎంత సేవ్ చేసి పక్కన పెట్టేసామంటే మళ్ళీ దాని జోలికి పోవలేదు చెప్తాను చూడండి. నేను ఫస్ట్ వీక్ రెండు వందలు సేవ్ చేస్తే సరిపోద్ది. మీ దగ్గర రెండు వందలు ఉండింది, రెండు వందలు వేసి ఇంకా వారం మొత్తం సేవింగ్ జోలికే పోవద్దు. సెకండ్ వీక్ మూడు వందల అరవై రూపాయలు వేసేసింది. ఎలా అయినా అంటే ఒక రోజు సంపాదిస్తారా, రెండు రోజులు సంపాదిస్తారా, లేదా మూడు రోజులు సంపాదిస్తారా, మూడు వందల అరవై రూపాయలు అయిపోవాలన్నమాట. అంటే మూడు ఏడు రోజులకి మీరు లెక్కించుకున్నా కూడా ఏడు ఐదులు వేసుకున్నా మూడు వందల యాభై రూపాయలు అవుతుంది. సో ఇంకో పది రూపాయలు వేస్తే సరిపోద్ది. అట్లా కాదు ఇట్లా వేసుకుంటానన్నా వంద, నూట ఇరవై, నూట నలభై అన్నా వేసుకోవచ్చు. నెక్స్ట్ థర్డ్ వీక్ వచ్చే లోపల ఏడు వందల అరవై రూపాయలు అవుతుంది. ఫోర్త్ వీక్ వచ్చే లోపల ఏడు వందల ఎనభై, లాస్ట్ వీక్ వచ్చి త్రీ హండ్రెడ్. అంటే ఈ త్రీ హండ్రెడ్ మనకి ఆప్షనల్ అనమాట. ఇక్కడ తీసేసుకున్నాము అనుకోండి, ఇక్కడ తీయబడలే వేయబడలేదు. సో లేదా ఇట్లా వేసుకోవచ్చు. రెండు వందలు, మూడు వందల అరవై, ఏడు వందల అరవై, ఏడు వందల ఎనభై, మూడు వందలు. మనకి రెండు రోజులు కొంచెం కష్టం అనిపించవచ్చు కాబట్టి మనకి ఏ స్టార్టింగ్ మంత్లో అమౌంట్ వస్తుంది అనుకోండి కొందరికి, అట్లాంటి టైంలో వేసుకోవచ్చు. లేదు ఎండ్ ఆఫ్ the month కానీ మిడిల్ మంత్లో కానీ వస్తుందన్నా కూడా ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. సో మనం టోటల్గా ఎంత సేవ్ చేస్తామంటే రెండు వేల నాలుగు వందల రూపాయలు ఒక నెలకి సేవ్ చేస్తామండి. ఈ మెథడ్లో ఒక నెల శాలరీ వచ్చే వాళ్ళైనా కూడా వాళ్ళ savings లో నుంచి రెండు వేల నాలుగు వందలు పక్కన పెట్టేసి ఇలా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఒక నెలకి రెండు వేల నాలుగు వందలు సేవ్ చేస్తే ఆరు నెలలు తిరిగే లోపల పద్నాలుగు వేల నాలుగు వందలు సేవ్ అవుతుంది. ఇందులో పెద్ద కష్టము ఓ హైరానా పడిపోయేది ఏం లేదండి, ఈజీగా సేవ్ చేసుకోవచ్చు అనమాట. అదే పది నెలలు తిరిగే లోపల ఇరవై నాలుగు వేలు అవుతుంది. పది నెలలకి ఇరవై నాలుగు వేలు అవుతుంది. వన్ ఇయర్కి వచ్చే లోపల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందలు అవుతుంది. సో ఈ ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందలు కానీ దాదాపు ఆరున్నర గ్రామ్ బంగారు అయితే సేవ్ చేసుకోవచ్చు వన్ ఇయర్ లోపల ఆరున్నర గ్రాము. దీన్ని రెండేళ్ళకి సేవ్ చేస్తే యాభై ఏడు వేల ఆరు వందలు అవుతుంది. ఇదే మెథడ్ అండి, నెల నెల సేమ్ మెథడే మనం ఫాలో అవుతా రెండు సంవత్సరాలు ఓన్లీ హుండీలో ఉంచితే మాత్రమే ఇంత అవుతుందన్నమాట. సో ఇట్లా కాదు, మనకి రెండేళ్ళకే అయింది కదా, ఇది నాలుగేళ్ళకి కన్వర్ట్ చేసాము అనుకోండి, లక్ష పదహైదు వేల రెండు వందల రూపాయలు అవుతుంది. అదే ఐదేళ్ళకి కన్వర్ట్ చేసాము అంటే ఒక లక్ష నలభై నాలుగు వేల రూపాయలు అవుతుంది. ఎగ్జాక్ట్గా ఒక గ్రామ్ రేటు ఆరు వందలు అనుకోండి. మనము ఓన్లీ హుండీలోనే సేవ్ చేసి ఇంకెక్కడ ఏ విధమైన సేవింగ్ చేయలే, అప్పుడు మనం ఎగ్జాక్ట్గా ఇరవై నాలుగు గ్రాములు ఇరవై ఐదు గ్రాములు బంగారు అయితే కొనుక్కోవచ్చు. ఇట్లా కాదు, మనం రెండు నెల నెల రెండు వేల నాలుగు వందల రూపాయలు మనం సేవ్ చేస్తున్నాం కదా, దీన్ని ఒక gold చిట్టు వేసుకోండి. అది లెవెన్ మంత్స్కి ఒక నెల యాడ్ చేసి మనం ఈడ వన్ ఇయర్కి ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందలు వస్తుంది అన్నాం కదా, దీనికి ఒక రెండున్నర వెయ్యి కలిపితే ఇక్కడే మనకి దాపు దాపు ఐదున్నర ఆరు గ్రాముల బంగారు అయితే యాడ్ అవుతుందన్నమాట. సో ఇలా మనకి రెండున్నర వెయ్యి వడ్డీ వచ్చినట్టు లెక్క, రెండు వేల నాలుగు వందలు రెండు వేల నాలుగు వందల రూపాయలు వడ్డీ వచ్చినట్టు లెక్క. సో ఇలా కాదు, gold చిట్టు వద్దు అనుకోండి, డివిడెండ్ చిట్టు వేసుకోండి. రెండు వేల నాలుగు వందల లెక్కన ఆల్మోస్ట్ ఆల్ మనం ఒక యాభై వేల రూపాయల సీటీ ఒకటిన్నర సంవత్సరానికి కంప్లీట్ చేసుకోవచ్చండి. అట్లా కాదు, ఫ్రెండ్ చిట్టు వేసుకుంటాం అనుకుంటారు, కులుకు చిట్టి అలాంటి దాంట్లో వేసుకోవచ్చు. అలా కాదు, నాకు సెక్యూరిటీ ఉండాలనుకుంటారు, రికరింగ్ డిపాజిట్లో వేసుకోండి. లేదు వన్ ఇయర్ ఖాళీగా ఉన్నారు, వన్ మీకు వన్ ఇయర్కి ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందలు వచ్చింది, దీన్ని ఫిక్స్డ్ డిపాజిట్లో వేసుకోండి. ఇలా మనము సేవింగ్ హుండీ సేవింగ్ చేస్తానే ఇవి వచ్చిన డబ్బుల్ని కనుక మనం ఇంకేదన్నా పొదుపు పథకాల్లో సేవ్ చేసి, లేదా మనకి ఇంట్రెస్ట్ వచ్చేటువంటి దాంట్లో సేవ్ చేసాము అనుకోండి, ఇరవై నాలుగు ఇరవై ఐదు గ్రాములు బంగారు కాకుండా డబుల్ ఆఫ్ the amount దాదాపు యాభై గ్రాముల gold దాకా కూడా మనం చేసేటువంటి సేవింగ్ మనకి పెరిగేటువంటి అమౌంట్ని పట్టించి మనమైతే ఈజీగా కొనుక్కోవచ్చండి. మనము ఆవగింజంత పెట్టినా మనకి దాదాపు చాలా ఎక్కువ అమౌంట్ జనరేట్ అవ్వాలంటే డిపెండింగ్ అపాన్ మన సోర్సెస్, మనము సోర్సెస్ యూటిలైజ్ చేసుకునే విధానాన్ని పట్టించి, మనం savings లో చేసేటువంటి సేవింగ్ పట్టించి, మనం దీన్ని ఆర్డీ కన్వర్ట్ చేస్తామా, లేదా ఇట్లాంటి పీపీఎఫ్లో కన్వర్ట్ చేసి కట్టుకుంటామా, లేదా gold చిట్టే వేసుకుంటామా, లేదా gold కాయిన్సే కొంటామా. gold కాయిన్స్ కొన్నా కూడా మనకి రెండు వేల నాలుగు వందలు కదండి, రెండు వేల నాలుగు వందలు లెక్కన మూడు నెలలకి దాదాపు twenty four carats gold coin కొనంగా మనకి సిల్వర్ కాయిన్స్ కూడా మిగులుతుందన్నమాట. సో మనం ఎలా ప్లాన్ చేసుకుంటాము అనే దాన్ని బట్టించి మనమైతే ఈజీగా gold కొనుక్కోగలుగుతాం, ఈవెన్ కావాలంటే సిల్వర్ కొనుక్కోగలుగుతాం, లేదంటే మనకి లక్షల్లో పొదుపు చేసుకున్న వాళ్ళం అవుతాము. దీన్ని ఇంట్రెస్ట్ కింద కన్వర్ట్ చేసిన, ఆర్డీలో వేసిన, పీపీఎఫ్లో వేసిన, ఫిక్స్డ్ డిపాజిట్లో వేసినా కూడా ఇంతకింతకు అమౌంట్ అయితే మనకి డబ్బులు వచ్చేదానికి ఆస్కారం ఉందండి. చాలా సింపుల్గా ఇరవై రూపాయలతో సేవ్ చేసి ఎంత అమౌంట్ అయితే మనం సేవ్ చేయొచ్చో మీరు చూడండి, మీకు ట్రై చేయండి, సేవింగ్ ఛాలెంజ్గా తీసుకోండి. ఎంత ఉండే వాళ్ళైనా లేని వాళ్ళైనా మనం మిడిల్ క్లాస్ వాళ్ళము పొదుపు చేయడం అలవాటు చేసుకున్నాము అంటే, కొంచెం కష్టంగానే అలవాటు చేసుకున్నాము అంటే మనం అవసరం వచ్చినప్పుడు ఇంకొకరి దగ్గర చేయి చాపాల్సిన అవసరం లేకుండా ఈజీగా మన లైఫ్ని మనం లీడ్ చేసుకోవచ్చండి. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఓకే అండి, బాయ్, సీ you.